అందరికీ నమస్కారం. నేను మీ దేవి. మనసు మాట వినదు 52వ భాగం. రచయిత తనూషారెడ్డి గారు. నాకు ఈ ఐడియా తట్టనే లేదు అరు. పర్లేదు, నా తింగర్ బ్రెయిన్లో కూడా కాస్తో కూస్తో గుజ్జు ఉందని వెక్కిరించినట్లుగా అంటాడు అర్జున్. నువ్వు కావాలని నన్ను నేర్పిస్తున్నావని కోపంగా చూస్తూ ముక్కుని ఎగబీలుస్తుంది ఆరుషి. నువ్వు నా ప్రాణమే, నిన్నెలా బాధ పెడతాను బేబీ, your mine అంతే అంటూ ఇంకోసారి ముద్దు పెట్టుకుని రెస్టారెంట్ రావడంతో కిందకు దిగుతారు. లంచ్ కంప్లీట్ చేసుకున్నప్పటికే ఈవినింగ్ అయితే దాల్ లేక్ వ్యూ ఈవినింగ్ టైంలో బాగుంటుంది కాబట్టి అక్కడ చేరుకుంటారు. అర్జున్ ముందే మొత్తం స్పెషల్ ఫ్లవర్స్తో ఒక పెద్ద బోట్ని అరువు కోసం అరేంజ్ చేస్తే అది చూసి షాక్తో చూస్తూ మన కోసమైనా ఎక్కొచ్చా అని అడుగుతుంది. కాదే తింగరి, జస్ట్ చూసి వెళ్ళిపోదామని అర్జున్ అంటాడు. మూతి తిప్పి నీకు ఈ మధ్య బాగా వెటకారం ఎక్కువైంది అర్జు కంప్లైంట్గా అంటుంది ఆరుషి. మరి లేకపోతే ఏంటే, నీ కోసం ప్రేమగా బోట్ని నేను రెడీ చేయిస్తే వెళ్ళొచ్చా అని అలా అనుమానంగా అడిగితే చిరాకు రాదా అని అర్జున్ అంటే గుర్రుగా అర్జున్ వైపుగానే చూస్తూ తనే ముందుకు ఎక్కడానికి వెళ్తుంది. అక్కడ వరకు వెళ్ళి నీళ్ళంటే భయంతో తను ఆగిపోతే తన వెనకే ఉన్న అర్జున్ నవ్వుకొని ముందు అతను ఎక్కి ఆమెకి చెయ్యి అందిస్తాడు. అతని చెయ్యి పట్టుకొని లోపలికి నడుస్తుంది అరు. బోట్ మొత్తం సెంట్ ఫ్లవర్స్. అర్జున్ పక్కన కూర్చుంటే అరు లేచి అర్జున్ ఒళ్ళో సెటిల్ అవుతుంది. నిజానికి ఆరుషికి వాటర్ అన్నా చీకటన్నా భయం. వల్లభ్ తనని చీకటి గదిలో బంధించి టార్చర్ చేసినప్పుడు చీకటి అంటే ఉన్న భయం కాస్త ఒక ఫోబియాలా మారిపోయింది. ఈ విషయం అర్జున్కి తెలుసు. అందుకే వీలైనంత వరకు తన పక్కనే ఉండి ఆమె భయాన్ని పోగొట్టాలనే ట్రై చేస్తూ ఉంటాడు. ఇప్పుడు కూడా వాటర్ని చూసి కొంచెం భయం వేసిన అర్జున్ పక్కన ఉండడంతో కాస్త ధైర్యంగా ఉంటుంది. ఏమైందంటూ వెనక నుంచి హగ్ చేసుకుని చెవి దగ్గర సౌమ్యంగా అడుగుతాడు అర్జున్. ఏమీ లేదని తలని ఊపి మొబైల్ తనే ప్యాంట్ పాకెట్ల నుండి తీసుకుని ఇద్దరికి కలిపి బోలెడు సెల్ఫీలు తీసి అర్జున్ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తుంది. అఫీషియల్ అకౌంట్ కాబట్టి కంపెనీ లోగో అండ్ ఆఫీస్కి సంబంధించింది తప్ప ఇంకేమీ లేకపోవడంతో దాన్ని లాగౌట్ కొట్టి పర్సనల్ అకౌంట్ ఓపెన్ చేస్తుంది. ఒక్క ఫోటో కూడా లేకపోవడంతో తల కొట్టుకుని తమరి ఇద్దరి పిక్స్ రెండు షేర్ చేస్తూ కింద beautiful view with my beautiful wife అని ఒక లవ్ సింబల్ కూడా పెడుతుంది. పెళ్ళాం కౌగిట్లో వెచ్చగా తలదాచుకున్న అర్జున్కి ఆరుషి చేసేది ఏది కూడా గమనించడు. పోస్ట్ చేసి ఎక్కడి నుండి తీసిందో అక్కడే మళ్ళీ ఆ ఫోన్ని పెట్టేస్తుంది. గంట పాటు నీటి మీద విహారయాత్ర చేసి ఇంకా టైం ఉండడంతో స్ట్రీట్ మీద కనిపించే షాపుల మీదకి అర్జున్ లాక్కొని వెళ్తుంది. అక్కడున్న వాటిని చిరాగ్గా చూస్తూ, బేబీ ఇవి చీప్ థింగ్స్, ఇలాంటివి కొనడం అవసరమా? ఇంటికి వెళ్ళాక నీకు ఇష్టమైనవి అమ్మతో కలిసి షాపింగ్ చేసుకో, ఇక్కడైతే వద్దని అర్జున్ అంటాడు. నో అర్జున్, ఇక్కడ నుండి గుర్తుగా ఏమైనా తీసుకుందామని అర్జున్ మాటలని పట్టించుకోకుండా ఒక జ్యువెలరీ షాప్ ముందు ఆగుతుంది. బ్యాంగిల్స్ నుండి హ్యాండ్ బ్యాగ్స్ వరకు అన్నీ చూసి తలకు పెట్టిన మిర్రర్స్ విత్ డ్రాప్స్ ఉన్న సిల్వర్ కలర్లో ఉన్న అక్కడ ట్రెడిషనల్ సెట్ పెట్టుకొని అజ్జు అని పిలుస్తుంది. షాప్ ఆమె అరువు తలకి పెట్టి సూపర్ అని వేలు పెట్టి చూపిస్తుంది. అర్జున్ చూసి మెస్మరైజ్ అవుతూ నైస్ అని నవ్వుతూ నడుం చేతులుంచుకొని అంటాడు. జస్ట్ నైసా, నాకు బాగా నచ్చింది, అచ్చం ఇక్కడ లేడీస్లా ఉన్నాను కదా అని నవ్వుతూ మిర్రర్లో చూసుకుంటూ అంటుంది. అర్జున్ ఇంకా ఏమీ మాట్లాడకపోతే పక్కకు తిరిగి చూసిన ఆరుషికి కళ్ళల్లో మన్మథ బాణాలు సంధిస్తూ కవ్విస్తూ ఉంటే ఆ చూపులకి తడబడి బుగ్గల్ని రెండు ఎర్రగా చేసుకుంటుంది. సిగ్గుపడింది చాలు కానీ ఇంక రావే, నైట్ అవుతోందని అర్జున్ అంటూ ఉండగా అయిపోయింది. అవసరం ఉన్నవి లేనివి కనీసం వాటి పేరు కూడా తెలియనివి కూడా అన్నీ అర్జున్ చేత కొనిచ్చుకొని చిన్న చిన్న ఆనందాలని తన ఖాతాలో వేసుకుంటుంది. తిరిగి కాటేజ్ చేరుకునే లోపు నైట్ 10 దాటితే డిన్నర్ చేసి అర్జున్ 10 minutes baby disturb చేయకు నువ్వు పడుకో అని చెప్పేసి బాల్కనీలోకి వెళ్ళి గ్లాస్ డోర్ క్లోజ్ చేసుకుని మాట్లాడతాడు. దాని సారాంశం త్వరగా హైదరాబాద్కి రావాలని. ఫ్రెష్ అయ్యి మోకాళ్ళ వరకున్న మెత్తని సాటిన్ బ్లాక్ నైటీ విత్ కోట్తో హెయిర్ కోంబ్ చేసుకుంటుంటే అర్జున్ ఫోన్ మాట్లాడి ఆరుషి దగ్గరికి వస్తాడు. అద్దంలో నుండి అర్జున్ వైపు చూస్తూ ఏంటన్నట్లు హెడ్ నాట్ చేసి అడుగుతుంది. నథింగ్ అని వెనక నుండి హత్తుకుంటూ హెయిర్ని ముందుకు వేసి లుకింగ్ సో హాట్ బేబీ అని పైనున్న కోట్ని తీసేస్తాడు. తన వైపుకు తిప్పుకొని తేనెలు ఊరుతున్న అధరాలను అందుకునే సమయానికి ఫోన్ ఆగకుండా బ్లింక్ అవుతుంది. ఏంటో అన్నట్లుగా అరువుని విడిచి నైట్ ట్రాక్ పాకెట్లో ఉన్న మొబైల్ని చేతిలోకి తీసుకుంటాడు. ఇన్స్టాగ్రామ్ నుంచి నోటిఫికేషన్ రావడంతో అది ఆరుషికి అర్థమైపోయి సోషల్ మీడియాకి ఆమడ దూరంలో ఉండే అర్జున్ గురించి తెలిసి రంగు మారుతున్న అతని ముఖాన్ని చూసి భయపడిపోయి ఇప్పుడు ఎలా తనని ఫేస్ చేయాలో అని మెల్లగా బెడ్ వెనక్కి వెళ్ళి నక్కుతుంది. పర్సనల్ అకౌంట్ నుండి లైక్స్ కామెంట్స్ రావడంతో అది ఆరుషి పనే అని అర్థమైన అర్జున్ అతనికి అర సెకండ్ కూడా పట్టదు అర్థం చేసుకోవడానికి. ఓపెన్ చేసిన అర్జున్కి మొదటి కామెంట్ మధు నుంచి my lovable birds అని. అంటే అతనిది ప్రైవేట్ అకౌంట్ కావడంతో ఇంట్లో వాళ్ళు, ఆఫీస్లో కొంతమంది, కౌశిక్ మొత్తం కలిపిన ఒక 100 మంది మెంబర్స్ ఫాలోవర్స్ ఉంటారు. అందులో కార్తీక కూడా ఉండడంతో హార్ట్ బాస్ విత్ సింబల్ పెట్టి సెండ్ చేస్తే మిగతా staff beautiful couples in beautiful place అని ఇంకొందరు వాళ్ళకి నచ్చినట్లు పెట్టుంటారు. కోపంగా ఆరుషి కోసం చూసిన అర్జున్కి బెడ్ వెనక్కి వెళ్ళి నక్కిన ఆరుషి కనిపించగానే ఆమె వైపు నడుస్తూ ఎందుకు పోస్ట్ చేశావే అని సీరియస్గా అడుగుతాడు. కోపంలో ఉన్నాడని కొంచెం తగ్గి అది మరేమో నువ్వెలాగో పోస్ట్ చేయవని నేనే చేశాను అజ్జు ముద్దుగా అంటూ తల నేలకి వేస్తుంది. జట్ షటప్ ఇడియట్, నాకు ఇలాంటివన్నీ నచ్చవని నీకు తెలుసు కదా, అయినా కావాలనే వీడేం చేస్తాడులే ఎప్పుడు నా చుట్టూ తిరుగుతుంటాడని అలసుగా తీసుకుని చేశావు కదా అని అర్జున్ అంటే అప్పటికే ఆరుషి కళ్ళు రెండూ కూడా వర్షిస్తూ ఉండాయి. ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు అరు అని ఏమీ మాట్లాడదు. ఉఫ్ అని ఒక డీప్ బ్రీత్ తీసుకొని ఆమె చెయ్యిని పట్టుకుని లాగి బెడ్ మీద కూర్చోపెట్టి నాకు ఇలాంటివన్నీ నచ్చవు అరు, చూడు కామెంట్స్ ఎలా చేశారు, నాకు మన పర్సనల్ లైఫ్ని మధ్యలో ఎవరు వచ్చినా కూడా నాకు నచ్చదు, ఈవెన్ our family members కూడా అర్థం చేసుకోరు అని అర్జున్ అంటాడు. కోపంతో అర్జున్ చేతిలో ఉన్న మొబైల్ లాక్కొని పిక్స్ని డిలీట్ చేసి సారీ అని చెప్పి లేచి ఇంకో ఎడ్జ్ దగ్గరికి వెళ్ళి అటువైపు తిరిగి పడుకుంటుంది ఆరుషి. చిన్నగా నవ్వి మొబైల్ పక్కన పడేసి తెల్లుగా మెరుస్తున్న కాలి పిక్కలను చూస్తూ కాలి వేలిని కిస్ చేస్తూ పైకొస్తాడు. అరుకి అర్జున్ టచ్ వల్ల శరీరం మొత్తం కరెంట్ పాస్ అయినట్లుగా తెలుస్తూ ఉంటే కాలు పైకి లాక్కుని ముడుక్కుంటుంది. వెనక నుండి హక్ చేసుకుంటూ చెవి వెనక భాగాన హెయిర్ని తప్పించి నాలుకతో లిక్ చేస్తాడు. పరవశంగా కళ్ళు మూసేస్తే మెడ వంపున పెదవులు నిలిపి ఎంగిలి తడి ముద్దులు అద్దుతూ నడుం మీదున్న చేతిని తన వైపు తిప్పుకుంటాడు. సూటిగా అతన్ని చూడలేని నయనాలని కసురుకుంటూ నాకు నిద్రొస్తోంది వదులు అని చిరుకోపం ప్రదర్శిస్తుంది. పట్టుకుంది వదలడానికి కాదే తింగరి అంటూ చేతిని భుజం మీదకు తీసుకెళ్లి సన్నగా ఉన్న తాడుని జారవిడుస్తూ మధులొలికే అధరాలను అందుకుంటూ ఆమె చేతుల్ని అతని చేతులతో లాక్ చేస్తాడు అర్జున్. అర్జున్ టచ్కే సరెండర్ అయ్యే ఆరుషి భర్త మీద చిరు అలకతో కింద పెదవిని కసుక్కున కొరికేస్తుంది. రాక్షసి అని ఆమెపై వాలి నువ్విలా సై అంటే సయ్యే అన్నావనుకో నాకింకా రెచ్చిపోవాలనిపిస్తుంది అరు. నువ్వు నలిగిపోతే తర్వాత మళ్ళీ నేనే కదా బాధపడాలి. అసలే నిన్ను గాజు బొమ్మలాగా నేను పదిలంగా చూసుకుంటున్నానని అర్జున్ అల్లరిగా నవ్వుతూ ఉంటే అర్జు అని సిగ్గుతో ముడుచుకుపోతూ అర్జున్ని గట్టిగా వాటేసుకుంటుంది. నువ్వెప్పుడు ఇంత నాటీ ఫెలో అయిపోయావని అతని టీషర్ట్ బటన్స్ పీకేస్తూ అడుగుతుంది అరు. నువ్వు నా లైఫ్లోకి వచ్చాకే అని సొట్టలు పట్టు బుగ్గలను ముద్దాడుతూ it's tempting me baby అస్కీగా అంటాడు అర్జున్. నేను రాకపోయి ఉండుంటే అప్పుడేం చేసేవాడివి? Don't know, right now నువ్వు వచ్చాక నా లైఫ్ కంప్లీట్ అనిపిస్తుంది నాకు. నాకు కూడా అసలు నేను ఎప్పుడు అనుకోలేదు తెలుసా, ఇంత మంచి 80 కేజీల బంగారం నా సొంతమవుతుందని. దేవుడికి నేను బ్రతుకున్న రోజులు thanks చెప్పినా తక్కువే అవుతుంది తెలుసా అని ఆరుషి అంటుంది. షటప్ అరు, ఇంకోసారి నీ నోటి చావు బ్రతుకు ఇలాంటి వర్డ్స్ వస్తే కొట్టేస్తాను, నాకు కోపం వస్తుంది. మన మధ్య ఇలాంటి డిస్కషన్స్ ఉండకూడదని పైకి లేస్తాడు. సారీ అని వెనక నుండి అతని మెడను కరుచుకొని, అయినా నేను నిజమే చెప్పాను కదా అజ్జు, నువ్వు దొరకడం నిజంగా నా అదృష్టమే కదా అని అంటుంది ఆరుషి కళ్ళెగరేస్తూ నవ్వుతూ ఆమెని తన మీదకి తెచ్చుకొని, మరి నువ్వు నాకు దొరకడం నా అదృష్టం అని అర్జున్ అడిగితే డెస్టినీ అని అంటుంది. ఏమో వాటి మీద అయితే నాకు నమ్మకం లేదు బేబీ, you are mine అంతే, లైఫ్ లాంగ్ నువ్వు నాకు మాత్రమే ఇంపార్టెంట్ అని వేసుకున్న టీషర్ట్ తీసేసి ఆమెను అల్లుకుపోతాడు. అతని ప్రేమకి ఇష్టంగా సహకరిస్తూ ఉంటుంది ఆరుషి. ఎర్లీ మార్నింగ్ మిగతా ప్లేసెస్ కూడా చూసుకొని ఆఫ్టర్నూన్ నుండి హైదరాబాద్కి రిటర్న్ అవుతారు. జెట్ ల్యాండ్ అవడంతోనే స్టీవ్ రెడీగా ఉంటే సెక్యూరిటీ ఇద్దరికి గస్తీ కాస్తూ ముందుకు నడుస్తారు. అర్జున్ చెయ్యి ఆరుషిని చుట్టేస్తే ఆమె అతని భుజాన్ని చుట్టేస్తుంది. మల్లేష్ లగేజ్ కారులో పెట్టేసి స్టీరింగ్ అందుకుని నేరుగా ఇంటి పోర్టికోలోనే కారు ఆగుతుంది. అనుకోని సునామీలా వచ్చిన కొడుకు కోడల్ని చూస్తూ ఏంటి అర్జున్ ఇంత త్వరగా వచ్చేసారని సులోచన అడిగితే, ఆఫీస్లో వర్క్ పెండింగ్ పనులున్నాయి మామ్, టుమారో ఇంపార్టెంట్ మీటింగ్ ఉందని రూమ్కి వెళ్తూ అరు కాఫీ తీసుకొని రా అని చెప్పేసి వెళ్ళిపోతాడు. కోడలి ముఖంలో కనిపిస్తున్న కొత్త కళని చూస్తూ విషయం అర్థం చేసుకుని మెటికలు విరుస్తుంది సులోచన. అర్జున్ ఆరుషి వచ్చారని గదిలో భగవద్గీత చదువుకుంటున్న బామ్మ జెట్ స్పీడ్తో వచ్చి ఆరుషిని పరీక్షగా చూడటం మొదలు పెడుతుంది. అమ్మమ్మ అలా నువ్వు పట్టి పట్టి చూడకు, నాకు సిగ్గేస్తోందని అరు అంటే విషయం కనిపెట్టి ఆనందంతో నా బంగారు కొండ ఇప్పుడు నాకు నిశ్చింతగా ఉంది అని అంటుంది బామ్మ. అప్పుడే రూమ్లో నుండి రూమ్లో నుండి బయటకు వచ్చిన రూప ఆరుషి ఫేస్లో కనిపిస్తున్న గ్లోని చూసి కుళ్ళుకుంటూ, నా కూతురు నీ స్థానంలో ఉండాలి, కానీ ఏ మాయమంత్రం వేశావో వాడు నీ చుట్టూ తిరుగుతున్నాడు అనుకొని కొందరు అదృష్టం అమ్మ నేరుగా ఆకాశానికి నిచ్చెనలు వేస్తారు, అంత తెలివితేటలు మనకుండొద్దు అని దెప్పుతుంది. ఏంటి నీ ఎత్తిపొడుపులు అని నిర్మలాదేవి బామ్మ అసహనంగా అంటే, ఎత్తిపొడుపు మాటలు కావమ్మ, పచ్చి నిజాలు. నా కూతురు ఉండాల్సిన స్థానాన్ని ఇది కొట్టేసింది. పైగా అర్జున్ మీద వేసిన మాయమంత్రాన్ని మీ మీద కూడా ప్రయోగించినట్లుంది. అందుకే మీరంతా తన నెత్తిన పెట్టుకుని ఊరేగిస్తున్నారని కడుపులోని అక్కసునంతా కూడా వెళ్ళగక్కుతుంది రూప. రూప నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడమని నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు కదా, నీ కుళ్ళు బుద్ధిని మార్చుకోవే అని. అమ్మాయి నా మనవడికి కాఫీ తీసుకుని వెళ్ళు అని బామ్మ అంటూ తిప్పి దీని ఇంట్లో ఉండకుండా మీ చేత గంటేసేలా చేస్తాను చూడు అంటూ రూమ్లోకి ఉసూరుమంటూ వెళ్తుంది. బాధగా వాడిపోయిన కోడలి ఫేస్ చూసి సులోచన కాఫీ ఇస్తే వద్దత్తయ్య, తనకి నా చేతి కాఫీ అంటేనే ఇష్టం, నేను చేస్తానని ఫ్రిడ్జ్లో పాలు తీసుకొని స్పీడ్గా వెళ్ళి కాఫీ చేసుకొని ట్రేలో పెట్టుకొని పైకి వెళ్తుంది. క్యాజువల్స్ నుండి ఫ్రెష్ అయ్యి ఫార్మల్స్లోకి షిఫ్ట్ అవుతున్న అర్జున్ని చూసి, ఇప్పుడే కదా వచ్చావు, అప్పుడే వెళ్తున్నావేంటి అర్జు అని అడుగుతుంది ఆరుషి. చిన్న పనుంది, నీ అన్న ఇంకా ఆఫీస్లోనే ఉన్నాడు, నేను కూడా వెళ్ళాలి, నైట్కి వచ్చేస్తామని అంటాడు అర్జున్. అని కాఫీ కప్ చేతికిచ్చి షర్ట్ బటన్స్ పెడుతుంది. కాఫీ సిప్ చేస్తూ అద్దంలో నుంచే ఆరుషి ఫేస్ చూసి ఏమైంది, ఫేస్ ఎందుకు డల్గా ఉందని అర్జున్ అనుమానంగా ఆరుషి వైపు చూస్తూ అడుగుతాడు. ఏమీ లేదు, జెట్ లాగ్ వల్ల కాళ్ళు నొప్పెడుతున్నాయని అరవబద్ధం చెప్తుంది. సరే రెస్ట్ తీసుకో బేబీ, కిందకి వెళ్ళకు, మామ్ నానమ్మ ఉన్నారుగా, వాళ్ళు చూసుకుంటారులే, బాయ్ అని ఫోర్ హెడ్ మీద కిస్ ఇచ్చి వెళ్తూ ఉంటే షర్ట్ పట్టుకొని ఆపుతుంది అరు. ఏంటన్నట్లుగా ఆమె వైపు చూస్తుంటే మొబైల్ అని తనే పాంట్ ప్యాకెట్లో పెడుతుంది. సైడ్ స్మైల్ ఇచ్చి పర్ఫెక్ట్ వైఫ్ మెటీరియల్ నువ్వు తెలుసా అంటాడు అర్జున్ నవ్వుతూ. ఏమో అది నాకెలా తెలుస్తుంది, నువ్వే చెప్పాలని అంటూ సెల్ఫ్ డ్రైవింగ్ చెయ్యకు, మల్లేష్ అన్నని తీసుకొని వెళ్ళు అజ్జు, నైట్ లేట్ చేయకుండా డిన్నర్ టైంకి వచ్చేయాలి, లేకపోతే నేను అలుగుతానని ఆరుషి అంటుంది. చెప్పి ఎవరు అలగరే తింగరి అని పెక్కిచ్చి వెళ్ళిపోతాడు అర్జున్. కిందకి వెళ్తూనే మామ్ అరువు కోసం జ్యూస్ పంపు, తను రెస్ట్ తీసుకుంటుంది, ఎవరు డిస్టర్బ్ చేయవద్దని గట్టిగా చెప్పేసి ఆఫీస్కి వెళ్తున్నా బాయ్ మామ్ అని మల్లేష్ వైపు చూస్తాడు. బాస్ చూపుని బట్టి కార్ని సిద్ధంగా ఉంచుతాడు మల్లేష్. అర్జున్ చెప్పినట్లు మేట్ చేత జ్యూస్ని పంపిస్తుంది సులోచన. అర్జున్ ఆఫీస్కి వచ్చాడని తెలుసుకుని కౌశిక్ తన క్యాబిన్ నుండి అర్జున్ క్యాబిన్కు జస్ట్ now నువ్వు టుమారో బెంగళూరుకి రిటర్న్ వెళ్ళు కౌశి, అంకుల్ కాల్ చేశారు, నీకు మధుకి ఎంగేజ్మెంట్ డేట్ని ఫిక్స్ అయిందని అర్జున్ పీసీ నుంచి చూపు తిప్పకుండా అంటాడు. టుమారో ఆఫ్టర్నూన్ నుండి స్టార్ట్ అవుతాను, కానీ ఉన్న పలానా ఎందుకు వచ్చేసావు అర్జున్ అని అనుమానంగా అడుగుతాడు కౌశిక్. చెప్తాను కానీ ముందు ఈ ఆర్టికల్ చదువని ఒక మ్యాగజైన్ కౌశిక్ ముందుంచుతాడు. అందులో అర్జున్ కంపెనీ మీద ఫేక్ న్యూస్ ఉంటుంది. అది చూసి what the hell Arjun, ఇవన్నీ ఫాల్స్ కదరా అని కోపంగా మ్యాగజైన్ని విసిరేస్తాడు కౌశిక్. అర్జున్ కూల్గా పేపర్ వెయిట్ని తిప్పుతూ అది ఎవరు చేశారో తెలుసా అని అడుగుతాడు. ఎవరు బావా? న్యూస్ ఛానల్ ఎండి కూతురు నటాషా శర్మ అని అంటాడు అర్జున్. తెలిసి కూడా ఏమీ చేయకుండా ఎందుకున్నావు అర్జున్? టుమారో తను నన్ను మీట్ అవ్వడానికి అపాయింట్మెంట్ తీసుకుందిగా, let's see అని అంటూ తనదైన మార్క్ స్మైల్ ఇస్తాడు అర్జున్. నేనుంటాను బావా, ఎంగేజ్మెంట్కి ఇంకా టైం ఉంది కదా బావా అని కౌశిక్ అంటే, నో కౌశి వద్దు, మధు వెయిట్ చేస్తూ ఉంటుంది నీ కోసం, నువ్వు వెళ్ళు, తనేం చేస్తుందో తెలుసుకోవాలని ఉందని నవ్వుతాడు అర్జున్. ఓకే అంటూ న్యూ అప్డేట్స్ ఇవ్వడంలో బిజీ అవుతాడు కౌశిక్. రాత్రి 10 గంటలకి ఇంటికి చేరుకుంటారు ఇద్దరు. హాల్లోనే వెయిట్ చేస్తున్నారు. పరుగున వెళ్ళి డిన్నర్ టైంకి రమ్మని చెప్పాను కదా, ఆయన లేట్గా వచ్చారని కసురుతుంది. మీ ఆయన వర్క్లో పడితే టైం అంటూ ఒకటి ఉంటుందనే విషయం కూడా మర్చిపోతాడ్రా అని అంటూ అరుణ్ని సైడ్ హగ్ చేసుకుంటూ how are you అరు అని ప్రేమగా అడుగుతాడు కౌశిక్. నేను నీతో మాట్లాడను అన్నయ్య అని మూతి ముడుస్తుంది ఆరుషి. ఎందుకురా అని కౌశి అంటే ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయినట్టు నాతో ఒక్క మాట కూడా చెప్పలేదని కోపంగా అంటుంది. సారీరా, నాకు కూడా మీరు వచ్చే ముందే రోజే తెలిసింది, ముహూర్తాలు లేవని క్విక్గా ఫిక్స్ చేశారని అంటాడు కౌశిక్. ఫ్రెష్ అయ్యేసి రండి, డిన్నర్ వడ్డిస్తానని అంటే వాళ్ళ కాన్వో వింటూనే రూమ్కి వెళ్ళిపోతాడు అర్జున్. అరు వండిన వంటలన్నీ కూడా రీహీట్ చేసి టేబుల్ మీద సర్దేసి అర్జున్ కోసం పైకి వెళ్తుంది. వాష్రూమ్లో ఉండడంతో నైట్ డ్రెస్ని తీసి బెడ్ మీద పెట్టి ఆఫీస్ నుంచి తను తీసుకొని వచ్చిన థింగ్స్ అన్నీ కూడా వాటి వాటి స్థానాల్లో పెట్టేస్తూ మ్యాక్బుక్కి ఛార్జర్ కనెక్ట్ చేస్తుంది. 10 నిమిషాలకి బయటకు వచ్చిన అర్జున్ నువ్వు తిన్నావా అరు అని డ్రెస్ వేసుకుంటూ అడుగుతాడు. లేదు, నీకోసమే వెయిట్ చేస్తున్నా అని అరు అనగానే అతని చేతిని ఆపి తనే బటన్స్ పెట్టేసి వెనక్కి తిరుగుతుంటే ఆమె చేయి పట్టుకుని ఆపి మరి ప్యాంట్ ఎవడు వేస్తాడే అని అల్లరిగా నవ్వుతూ అడుగుతాడు అర్జున్. అర్జు అని రాగం తీస్తూ చిరుసిగ్గుతో నువ్వు రోజురోజుకి చాలా బ్యాడ్ బాయ్లా అవుతున్నావని కంప్లైంట్గా అంటుంది. అందరి దగ్గర గుడ్ బాయ్నే, నీ దగ్గర బ్యాడ్ బాయ్లా ఉండాలనిపిస్తుంది బేబీ అని హెయిర్ సెట్ చేసుకుంటూ అంటాడు అర్జున్. అర్జున్ బుగ్గ కొరికేసి ఈ నాటి మాటలు ఆపి త్వరగా రా ఆకలేస్తుందంటూ అతను ముందుకొస్తుంటే తప్పించుకొని లేడి పిల్లలాగా హాల్లోకి తేలుతుంది. నవ్వుకుంటూ ఎక్కడికి తప్పించుకుంటావే తింగరి అని అనుకుంటూ టీ షర్ట్ స్లీవ్స్ పైకి మడుచుకుంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తాడు. కౌశిక్ కూడా రావడంతో ఇద్దరికీ కలిపి వడ్డిస్తుంది అరు. అరు చేయి పట్టి పక్క చైర్లో కుదేసి తనకి తినిపిస్తూ మామ్, డాడ్, తాతయ్య, నాన్నమ్మ తిన్నారని అడుగుతాడు అర్జున్. అందరూ తినేసి బుద్ధిగా పడుకున్నారు కూడా అని అరు అంటుంది. తినేసి గుడ్ నైట్ బావా అని కౌశిక్ తన రూమ్కి వెళ్ళి మధుకు కాల్ చేసి కాసేపు మాట్లాడి కట్ చేసి ఆ నటాషా శర్మ ఎవరో అనుకుంటూ గూగుల్ ఓపెన్ చేసి సెర్చ్ చూస్తాడు. న్యూస్ ఛానల్ ఇండియాలోనే పెద్ద నెట్వర్క్ ఉన్న ఛానల్. దాని చైర్మన్ రఘునందన్ శర్మ, ఆయన కూతురి నటాషా శర్మ. పొట్టి బట్టల్లో ఉన్న నటాషాని చూసి నీకు బాగానే టెక్కు పొగరున్నట్టుంది, మా వాడితో పెట్టుకున్నావుగా మొత్తం కరిగించేస్తాడులే అనుకుంటూ బెడ్ మీద పడిపోతాడు అర్జున్. బెడ్ రెస్ట్ కానుకొని కాలు చాపుకొని కూర్చుంటే అతని ఒళ్ళో కూర్చున్నారు అర్జున్ చేతులతో పెనవేసుకున్న తన పొట్టి చిట్టి చేతుల్ని చూసుకుంటూ పూర్వకాలంలో రాజులకి దేవుళ్ళకి చేతులు ఇలాగే ఉండేవంట పెద్దగా, తెలుసా అజ్జు అని అంటుంది. ఏమో అప్పుడు నేను ఇంకా పుట్టలేదు కదా సో తెలియదంటూ భుజం మీద టీ షర్ట్ని ఇన్నర్ స్టాప్తో సహా కిందకి జరిపి తెల్లగా మెరుస్తున్న భుజాన్ని కసుక్కుని బయట చేస్తాడు. ఆ నొప్పి అజ్జు, ఇప్పటికే ముందు బైట్స్ మార్క్స్లా కనిపిస్తున్నాయి, శారీ కట్టుకోవాలని ఉంటే ఆక్వర్డ్గా ఉందని మూతిని సున్నాలో పెట్టి అంటుంది ఆరుషి. డ్రెస్ వేసుకోవే తింగరి, అవి జస్ట్ మార్క్స్ కావు బేబీ, నీ మీద నాకున్న ప్రేమకి నేను ఇష్టంగా నీకు గిఫ్ట్గా ఇచ్చిన నా సంతకాలు, ప్రేమ గుర్తులు అని అంటూ తన వైపు నడుము పట్టుకొని తిప్పుతాడు. మాటలు నీ దగ్గరే నేర్చుకోవాలి అర్జున్ సార్ అని అల్లరిగా అతని మీసాన్ని పంటితో లాగుతూ అంటుంది ఆరుషి. నువ్వు నేర్చుకోవాలి కొత్త కొత్తవి, నీకు తెలియనివి అన్నీ చాలానే నేర్పుతాను బేబీ అని అలాగే బెడ్ మీద కిందకి జారుతూ అతని వెల్లకిలా పడుకుంటే ఆమెని అతని గుండెల మీదకి సెటిల్ చేసుకుంటాడు. నువ్వేం నేర్పుతావో తెలుసుకోలేనంత చిన్నపిల్లనైతే కాదులే కానీ నాటి హస్బెండ్ గారు అని అంటూ అతని టీ షర్ట్స్ బటన్ తప్పించి ఛాతి మీద కిస్ చేస్తుంది నవ్వుకుంటూ. నువ్వు చిన్నపిల్లవని ఎవరన్నారే, పెద్ద పిల్లవే కాకపోతే నా తింగర్ పిల్లవి అంటూ ఆమె బెడ్ మీద చేర్చి ఆమెపై అతని వాలి మధువులు దొచ్చే ప్రయాణాన్ని సంసిద్ధమవుతూ ఆమెలోని అమృత మధురాన్ని సేవిస్తాడు. కాసేపు అతన్ని ఉడికిస్తూ కవ్విస్తూ అతని ప్రేమకు బందీ అవుతూ భర్త కౌగిట్లో గువ్వలా ఒదిగిపోతుంది Arushi. Next day morning Arjun కంటే ముందే లేచి అరు ఫ్రెష్ అయి పూజ చేసి అందరికీ కాఫీ ఇచ్చి గార్డెన్లో ఉన్న అర్జున్కి విశ్వనాథ్ గారికి కాఫీ తీసుకొని వెళ్తుంది. దగ్గరికి వెళ్ళి షాక్తో కళ్ళు పెద్దవి చేసి చూస్తుంటుంది అరు. అర్జున్ విశ్వనాథ్ గారు హోరాహోరీగా టెన్నిస్ టోర్నీలో లీనమై సీరియస్గా ఆడుతూ ఉంటారు. చిన్నగా నవ్వుతూ ఆసక్తిగా చూస్తున్న అరు అక్కడే సెట్టింగ్ లాంజ్లో సెటిల్ అయి చూస్తుంటుంది. కాసేపటికి I am done అంటూ ఆయాసంతో రొప్పుతూ విశ్వనాథ్ గారు అరు పక్కన కూర్చుంటే మామయ్య బాగా ఆడారు, ఆడుంటే మీరే గెలిచేవాళ్ళు కదా అని గడ్డం కింద చేయి పెట్టుకుని డల్గా అంటుంది ఆరుషి. వాడు మనకి ఆ ఛాన్స్ ఇవ్వడు తల్లి అని టవల్తో స్వెట్ని తుడుచుకుంటూ కాఫీ తీసుకోండని అర్జున్ వైపు చూస్తుంది ఆరుషి. ఏంటో తింగరి, మీ మామయ్యని నా మీద తలపడమని ఎనర్జీని నూరిపోస్తున్నావా అని బ్యాట్ తిప్పుతూ అడుగుతాడు అర్జున్. మూతి తిప్పుతూ అంత లేదు మామయ్య టైర్డ్ అయ్యారు, లేకపోతే ఆయన విన్ అయ్యేవారని మామగారి సైడ్ తీసుకుంటున్నారు. డాడ్ నువ్వు కూడా తన మాటలు నమ్ముతున్నావా అని అడుగుతాడు అర్జున్. కోడలి ముఖంలో కనిపిస్తున్న కాన్ఫిడెన్స్ని చూసి ఆ అని తడబడుతూ అమ్మాయి చెప్పేది కూడా నిజమే అని అనిపిస్తోందని నసుకుతుంటే ఓకే డాడ్ ఇంకో గేమ్ ఆడదాము రండని అర్జున్ అంటే నా వల్ల కాదు అర్జున్, అవుట్ ఆఫ్ ఎనర్జీ అని చేతులు ఎత్తేస్తారు అశ్వనాథ్. మీరు రాకపోతే మీ వకల్తా పుచ్చుకున్న మీ కోడలిని రమ్మనండని అరువు వైపు చూస్తూ ఐస్ బ్లింక్ చేస్తాడు. తల్లి నువ్వు వెళ్ళరా, నా పరువు నా కొడుకు ముందు నువ్వే కాపాడాలని అంటారు విశ్వనాథ్. మామయ్య నేనా అని అరు ఏదో అనేలోపే చేత కాకపోతే మాటలు చెప్పకూడదని రెచ్చగొడతాడు అర్జున్. ఆ మాటకి రెచ్చిపోయి మామయ్య నేను వెళ్తాను కానీ ఒట్టి ఆటలు ఆడాలంటే బోర్ కదా, ఏదైనా బెట్ వేయమనండి మీ అబ్బాయి నన్ను అంటుంది ఆర్షి పొగరుగా. కనుబొమ్మలు ముడేసి ఎడమ కనుబొమ్మ రైస్ చేస్తూ ఏం కావాలో అడుగు అని అంటాడు అర్జున్. ఒక నిమిషం ఆలోచించి నీ రోల్స్ రాయిస్ కావాలని పెద్ద మొత్తాన్ని పందెంగా పెట్టమంటుంది. నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ నీకు డ్రైవింగ్ రాదు కదా, కార్ని తీసుకొని ఏం చేసుకుంటావే తింగరి అని అడుగుతాడు అర్జున్. కథ కొనసాగుతుంది. నటాషా శర్మ ఎవరు? కొంపతీసి అర్జున్ ఆరుషిల ప్రేమలో మధ్యలో పానకంలో పుడకలాగా రాదు కదా. మరి అర్జున్ ఈ నటాషా శర్మని ఎలా ఎదుర్కోబోతున్నాడు? అవతల ధర్మేంద్ర షిండేల నుంచి తనని తన అరుని ఎలా కాపాడుకోబోతున్నాడు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.